ఓ సమూహం తాలూకు ధైర్యాన్ని ఓ ఖడ్గం శాసిస్తే.
మన ప్రాణాలకు విలువే లేదా నాన్న? మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు.
ప్రతివాణ్ణి వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
ఈ రాక్షసుల్ని వేటాడే బ్రహ్మ రాక్షసుడొచ్చాడ్రా.
కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే, ఓ ఖడ్గం శాసిస్తే కొన్ని వందల రాజ్యాలు ఆ ఖడ్గానికి తల వంచి బానిసలైతే, ఇందరి భయాన్ని చూస్తూ పొగరుతో ఓ రాజ్యం మీసం మెలేసింది.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
మెగాస్టార్ చిరంజీవి, డైరెక్టర్ వశిష్ఠ వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ ఫిలిం విశ్వంభర. ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయనే చెప్పాలి. చిరంజీవి గారు ఈ సినిమాలో మాస్ రోల్లో నటిస్తున్నారు. చిరంజీవి గారు చెప్పే ప్రతి డైలాగ్ కూడా ఈ సినిమాలో మాస్గానే ఉంటుంది. చిరంజీవి గారు ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తాడని సమాచారం. ఈ సినిమాలో చిరంజీవి గారికి జోడీగా అనుష్క శెట్టి, త్రిష హీరోయిన్స్గా నటిస్తున్నారు. ఈ సినిమాకి ఎంఎం కీరవాణి గారు సంగీతం అందిస్తున్నారు. ఈ movie shooting eighty percent complete అయింది. ఈ సినిమాని నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి కానుకగా జనవరి టెన్త్న వరల్డ్ వైడ్గా థియేటర్స్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. చిరంజీవి గారి కెరియర్లోనే బిగ్గెస్ట్ బిగ్ బడ్జెట్ మూవీగా ఈ మూవీని డైరెక్ట్ చేస్తున్నాడు వశిష్ఠ. ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయిన తర్వాత ఈజీగా వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఈ సినిమా థియేటర్స్లో రిలీజ్ అయ్యే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.